Nandyala డివైఎఫ్ఐ జిల్లా కమిటీ సమావేశం డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు మధుశేఖర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా జి రామన్న మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష జూలై 28 నుండి నిర్వహిస్తామని ప్రకటించారు. అయితే ఎన్నికలు జరిగిన దృష్ట్యా అభ్యర్థులు ప్రిపరేషన్ లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే సిలబస్ విస్తృత ఎక్కువగా ఉన్నది. ఈ రెండు కారణాల దృష్ట్యా గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష జూలై 28 నుండి కాకుండా మరో 2 నెలల పాటు వాయిదా వేయవలసిందిగా కోరారు. ఈ సమావేశంలో డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి నక్కి హరిబాబు, జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ శివ, జిల్లా నాయకులు సాయి తదితరులు పాల్గొన్నారు. నెక్స్ట్.
నంద్యాల పట్టణంలో డివైఎఫ్ఐ జిల్లా కమిటీ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి రాష్ట్ర డివైఎఫ్ఐ కార్యదర్శి జి రామన్న గారు హాజరవుతున్నారు. ఈ జిల్లా కమిటీలో నిరుద్యోగ సమస్య పైన, అదేవిధంగానే మెగా డిఎస్సి పైన, గ్రూప్ 2 పైన అనేక అంశాలపైన చర్చించడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్రంలో మెగా డిఎస్సి నూతన కూటమి ప్రభుత్వం తొలి సంతకం పెట్టింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాము, అభినందన తెలియజేస్తున్నాము. అదేవిధంగానే మెగా డిఎస్సిలో వికలాంగులకు వచ్చేసి స్పెషల్ డిఎస్సి అనేది వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారు. వాళ్ళకి స్పెషల్ డిఎస్సి అనేది రాలేదు. దానివల్ల వాళ్ళు వాళ్ళ వయోపరిమితి కూడా చివరకు వచ్చిందని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. తర్వాత స్పెషల్ డిఎస్సి కూడా వాళ్ళకు పోస్టులు కేటాయించి డిఎస్సిని వదలాలని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా గ్రూప్ 2 ఎగ్జామ్స్ ఈ జూలై నెలలో నిర్వహిస్తున్నారు. వాళ్ళకు ఏదైతే ఎన్నికల అడవిలో డిస్టర్బెన్స్ అయ్యారో వాళ్ళకు పూర్తిగా చదువుకోవడానికి, ప్రిపేర్ కావడానికి ఒక 2 నెలలు వాయిదా వేయాలని చెప్పేసి మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ గ్రూప్ 2 సమస్య పైన నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా వెళ్ళింది. ఆయన కూడా దీనిపై స్పందించి త్వరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా స్థానికంగా నంద్యాలలో నూతనంగా ఎన్నికైన టీడీపీ ముఖ్యమంత్రి మంత్రి మైనార్టీ మంత్రి గారికి, ఎంఎండి ఫరూక్ గారికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం నంద్యాల పట్టణ కమిటీగా. ఈరోజు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, నూతనంగా పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి, అదేవిధంగానే నంద్యాల పట్టణంలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి, తాగునీటి సమస్యలను, డ్రైనేజీ సమస్యలను, అదేవిధంగా మురికాల సమస్యలను కూడా తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా అధికారులను కోరుతున్నాము. అదేవిధంగా అనేక అంశాలపైన ఈ జిల్లా కమిటీలో చర్చించి రాబోయే రోజుల్లో కార్యాచరణగా రూపొందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. శివ, నంద్యాల డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి.
ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. జూలై 28 తేదీన గ్రూప్ 2 మెయిన్స్ సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తుంది ఏపీపీఎస్సి. దాదాపు ఎన్నికల నేపథ్యంలో అనేక మంది చిరు ఉద్యోగులు కానీ నిరుద్యోగులు కానీ ఈరోజు ఎన్నికల హడావుడిలో పడి దాదాపు 3 నెలల సమయం వేస్ట్ అయింది. అంతేకాదు, సిలబస్ కూడా హెవీ ఉండటం వల్ల అనేక మంది ప్రిపరేషన్ సిద్ధం అవ్వలేదు. ఈ నేపథ్యంలో ఏపీపీఎస్సి నూతన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఏపీపీఎస్సీ మెయిన్ ఎగ్జామ్ ఏదైతే జూలై 20 జరుగుతుందో దాన్ని కనీసం 2 నెలల పాటు వాయిదా వేయాలని చెప్పి డివైఎఫ్ఐ నంద్యాల జిల్లా కమిటీ నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం, నూతన ప్రభుత్వం వచ్చిన వెంటనే మెగా డిఎస్సి పేరుతో 16,347 పోస్టులకు డిఎస్సి పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వడాన్ని మేము స్వాగతిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో ఇందులో ఇచ్చిన నోటిఫికేషన్లో ఎస్జిటి పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి. ఎక్కడైనా దేశంలో కానీ ప్రపంచంలోనే ప్రాథమిక విద్య అనేటువంటిది అత్యంత ప్రాధాన్యత కూడా ఉంది. అట్లాంటి ప్రాథమిక విద్యను ఈరోజు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. రెండవది, గత ప్రభుత్వం నిర్వాహకం వల్ల పీఈటీ పోస్ట్ వ్యవస్థ రద్దయింది. ఈ ప్రభుత్వం కూడా అదే కొనసాగిస్తూ ఉంది. ఇది సరైనది కాదు. ఈరోజు వ్యాయామ విద్య అనేటువంటిది మనిషికి, మానవ శరీరానికి, దారుఢ్యానికి అత్యంత కీలకమైంది. ఈ నేపథ్యంలో పీఈటీ పోస్టులను కూడా ఈరోజు క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ డిఎస్సిలోనే పెట్టాల్సిన అవసరం ఉంది. అంచేత ఈ రెండు అంశాలు రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో యువతకు అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం అండదండలుగా ఉండాలని చెప్పి, నిరుద్యోగుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించాలని చెప్పి మేము కోరుతున్నాం. అలా జరగని పక్షంలో ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన డివైఎఫ్ఐ పెద్ద ఎత్తున ఆందోళన కూడా సిద్ధమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.